ఒక చిన్న ఊరిలో పెదరాసి పెదమ్మ అనే వృద్ధమ్మ ఉండేది. ఆమెకు పిల్లలు లేరు, కాని ఊరిలోని పిల్లలందరినీ తన మనవళ్లలా చూసుకునేది. ప్రతి ఉదయం తోటలో పూలు తీయి, పూలమాలలు తయారు చేసి దేవుడికి సమర్పించేది. ఆమె ముద్దుగా పాడే హారతిపాట వింటే అందరికీ ఆనందం కలిగేది. ఒక రోజు ఊరిలో వాన రాక పంటలు ఎండిపోతున్నాయి. రైతులు దుఃఖించారు. పెదరాసి పెదమ్మ భగవంతుడిని మనసారా ప్రార్థించింది, మా ఊరికి వానలు కురిపించు, అందరూ సుఖంగా ఉండాలి అని. ఆ రాత్రే మబ్బులు చేరి, చల్లటి వాన కురిసింది. పంటలు పచ్చగా మారు, ఊరు మళ్లీ ప్రాణం పోసుకుంది. అందరూ పెదమ్మ దగ్గరికి వచ్చి, మీ దయ వల్లే దేవుడు వానలు పంపాడు అని నమస్కరించారు. పెదమ్మ నవ్వుతూ చెప్పింది, నేను ఏమీ చేయలేదు బాబూ, మనసు మంచిగా ఉంటే దేవుడు మన కోరికలు నెరవేర్చుతాడు అని. ఆ రోజు నుండి ఊరిలో ఎవరికైనా కష్టం వస్తే, పెదరాసి పెదమ్మ సలహా అడుగుతారు. ఆమె మాటలలో ప్రేమ, జ్ఞానం, భక్తి ఉండేది.